నమస్కారం, HK six TV ప్రతిక్షణం ప్రజాహితం. అచ్చంపేట మార్కెట్ యార్డ్ని సందర్శించిన MLA డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ రైతులకు మార్కెట్ యార్డ్లో మధ్యాహ్న భోజనాన్ని కల్పిస్తామని MLA తెలియజేశారు. ఔటాన్ ప్రకారం ధర చెల్లించాలి. వేరుశెనగ రైతులకు న్యాయం చేస్తామని అచ్చంపేట MLA హామీ. MLA డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ మాట్లాడుతూ అసెంబ్లీలో ఉన్న కారణంగా మొన్న జరిగిన సంఘటనలో నేను లేనని మరియు సంఘటన ఎందుకు జరిగింది అనే విచారణ చేసి అధికారులతో చర్చించామని మరియు రైతులకు ఎటువంటి అన్యాయం జరగకుండా ఉండే విధంగా ధరని పెంపు కూడా చేశామని వారు అన్నారు. రైతు పల్లి యొక్క గిట్టుబాటు ధర అనేది నాణ్యత మీద ఆధారపడుతుందని వారన్నారు. రైతుల ముందర పల్లీని ఔటం చేసి కాంటా వేసి వివరణ తెలిపారు. రైతులకు ఎటువంటి హామీ కలగదని, అన్యాయం జరగదని వారు మాటిచ్చారు.
మార్కెట్ యార్డ్లో మరి రైతులందరూ కూడా నిన్న కానీ అంతకుముందు ఒక రోజు ధర్నా చేయడం జరిగింది. వాస్తవంగా నేను నిన్న మొన్న వద్దామని అనుకున్నాం, కానీ అసెంబ్లీ ఉండటం వల్ల రాలేకపోయినాం. కానీ ఇవాళ కూడా అసెంబ్లీ నడుస్తుంది, అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ రైతులకు అన్యాయం జరిగిందని ఒకవైపు వాదన, రెండో వైపు ఏంటంటే ట్రేడర్స్ ఏమంటారంటే మేము అన్ని మార్కెట్ల కన్నా ఒక ముప్పై నలభై రూపాయలు ఎక్కువనే ఉంటుందని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఏది కరెక్టు, ఏది నిజమో, ఏది అబద్ధం అని తెలుసుకొని పోదామని రావడం జరిగింది. అన్నిటికి మించి రైతులకు న్యాయం జరగాలి, ఇది ప్రభుత్వ విధానం. ఒకటి ఇవన్నీ పరిశీలించిన తర్వాత నేను ఇప్పుడే గద్వాలు, వనపర్తి, తర్వాత కల్వకుర్తి, వీటిలో కూడా మ్యాక్సిమం ప్రైస్, మినిమం ప్రైస్ ఉంటుంది. కనిష్ట ధర, గరిష్ట ధర రెండింటి ఉంటాయి. రెండింటిని కూడా కంపారిజన్ చేస్తే ఒక గద్వాలే కొంచెం ఎక్కువ ఉన్నది, కానీ కనుమ అని మనకన్నా తక్కువనే ఉన్నాయి. మనది గద్వాల కూడా ఎంత ముప్పై రూపాయలు ఎంత ఎక్కువ ఉంది ఈరోజు, నిన్నటిది, ఈరోజు లేదు. వనపర్తి, వనపర్తి అనుకుంటా, వనపర్తి ఒకటే ఎక్కువ ఉంది. సరే, నేనేమంటున్నానంటే ఇది శాస్త్ర ప్రకారంగా చేయాలనే ఆలోచన ఉంది. ఇప్పుడే ట్రేడర్స్ అందరినీ కూడా లోపల కూర్చొని పెట్టి మాట్లాడతాం, మేము మీతో కూడా మాట్లాడతాం. ఫస్ట్ రైతులతో మాట్లాడాకనే వాళ్ళతో మాట్లాడదామని ఇక్కడ ఆయన. కాబట్టి నాకున్న ఆలోచన ఏంటంటే ఒకేసారి పల్లి కొన్ని మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ యాభై వేల బస్తాలు వచ్చినామని నాకు ఏదో మెసేజ్ వచ్చింది. ఆ రోజు మన సెక్రటరీ గారితో కూడా మాట్లాడాను. అదేవిధంగా దీనికన్నా ముందు మరి మార్కెట్ చైర్మన్ గారి పైన ఆ రోజు ఏదో గొడవపడైంది. మరి వాస్తవం కూడా అది కరెక్ట్ కాదు, నేను దాన్ని ఖండిస్తున్నా. ఏదేమన్నా రైతులకు కూడా అన్యాయం జరిగితే అడగాలి, ధర్నా చేయాలి, అడగాలి. కానీ ఒక బలవంతంగా ఇబ్బంది పెట్టడం అనేది అది కరెక్ట్ కాదు. నేను ఆ రోజు చైర్మన్ గారితో మాట్లాడాను, సెక్రటరీతో మాట్లాడాను, మీ రైతులు కూడా కొంతమంది ఫోన్లో మాట్లాడారు. నేను ఏమన్నా అంటే మీకు తప్పకుండా ఎక్కడ అన్యాయం జరగకుండా చూసే బాధ్యత ప్రభుత్వాన్ని, దాంట్లో యాజ్ ఎమ్మెల్యేగా నేను కూడా మీకు తప్పకుండా మా అన్నదండలు ఉంటాయి, మీకు ఎక్కడ కూడా అన్యాయం జరగనీయమని కూడా చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారంగానే ఇప్పుడు వాడికి రావడం జరిగింది. వచ్చేటప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళాను, సార్ ఇట్లా ఇబ్బంది ఉంది నేను వెళ్తున్నట్టు ఓకే అని చెప్పారు. కాబట్టి ఇవాళ నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే అది కరెక్టే కాదో మీరు ఆలోచన చేయండి. ఒకేసారి పల్లి రావడం వల్ల ఇబ్బందులు అవుతున్నాయి, ఇటు ట్రేడర్స్కి ఇబ్బంది అవుతుంది, ఇటు ఫార్మర్స్కి ఇబ్బంది అవుతుంది. నాకున్న ఆలోచన ఏంటంటే ఈ రోజు పల్లి వచ్చిందనుకో ఉదయం, ఈ రోజు మొత్తం కూడా అవుటాన్ తీస్తారు. అవుటాన్ తీసి రాత్రిపూట అవుటానికి ఎంత లెక్క పడుతుందో ఆ లెక్క అంతా రాత్రిపూట సెట్ చేసి నెక్స్ట్ డే తూకం వేస్తారు. ఇది మీకు సమ్మతమేనా?
సమ్మతమే సార్.
ఏమయ్యా రైతులు చెప్తలేరు.
చెప్పాలి మీరు.
అవుటాన్ తీపిస్తాం, అవుటాన్ తీపిచ్చి మీకు సమ్మతం అంటే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం.
మన బియ్యం వచ్చినప్పుడు అటు.